టీమ్ కెప్టెన్స్ మీ టీమ్స్ తీసుకుని ఫోటోలు ఎందుకు వెళ్ళండి. మళ్ళీ చెప్తున్నాను, ఇనాగ్రల్ ఫంక్షన్ అయిపోయిన తర్వాత వెంటనే ఎయిట్.
ఐపీఎస్ గారు సభాస్థలికి వస్తున్నారు. వారికి మనమంతా లేచి నిలబడి గౌరవంగా స్వాగతం పలుకుదాం. ప్రతిష్టాత్మకమైనటువంటి మూడవ వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని క్రీడోత్సవ సంరంభాలకు విచ్చేసిన గౌరవ కమిషనర్ ఆఫ్ పోలీస్ మాన్యశ్రీ అంబర్ కిషోర్ ఝా ఐపీఎస్ గారికి వేదిక సాదరంగా స్వాగతం పలుకుతుంది. గౌరవ కమిషనర్ గారు డీసీపీలను క్రీడోత్సవానికి సంబంధించినటువంటి విశేషాలని అడుగుతున్నారు. వారు సాదరంగా వేదిక మీదకి వస్తారు. వారితో పాటుగా సెంట్రల్ జోన్
మన ప్రియతమ సిపి సార్ శ్రీ అంబర్ కిషోర్ ఝా మరియు ఈస్ట్ జోన్
వారి సారథ్యంలో మెరూన్ కలర్ టీ షర్ట్స్లో క్రీడాకారులందరూ కూడా వస్తున్నారు. గట్టిగా వాళ్ళందరికీ మనం చప్పట్లతో స్వాగతం పలుకుదాం. వారి యొక్క గౌరవ వందనాన్ని స్వీకరించడానికి వరంగల్ police commissionerate C P sir Ambar Kishore Jha గారు ఐపీఎస్ నిలబడ్డారు.
sir వచ్చిండ్రు అటు. సార్ వచ్చిండన్న.
గౌరవ సిపి గారికి సెంట్రల్ జోన్ నుండి శ్రీ గోపి గారు మట్టెవాడ ఇన్స్పెక్టర్ గౌరవ వందనాన్ని సమర్పిస్తూ తన టీంతో ముందుకు సాగుతున్నారు. Followed by east zone team వస్తుంది. Orange colour uniform T shirts వేసుకొని నర్సంపేట ఇన్స్పెక్టర్ గారు సాయి రమణ గారు. ఆ తర్వాత వస్తున్నటువంటి team lethal C S B women P S P team దీనికి సారథ్యం వహిస్తూ నాగబాబు గారు, ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ కాజీపేట. సారే జహాं से अच्छा హిందుస్తాన్ హమారా అందిస్తున్న పోలీస్ బ్యాండ్ పార్టీ. ఆ తర్వాత వెస్ట్ జోన్ శ్రీనివాస్ రెడ్డి గారు, ఇన్స్పెక్టర్ ఘన్పూర్ సారథ్యం వహిస్తున్నారు గ్రీన్ కలర్ టీ షర్ట్స్ తో. ఆ తర్వాత చివరిగా వస్తున్నటువంటి సిఆర్ స్పర్జన్ రాజ్ ఇన్స్పెక్టర్ ఏఆర్ సారథ్యం వహిస్తున్నారు. ఈ రకంగా ఇందులో పాల్గొనేటటువంటి అన్ని teams city armed reserve, east zone, west zone, central zone, crimes, C C S zones కి చెందినటువంటి డీసీపీలు, అధికారులందరూ కూడా ఉన్నారు. ఫ్లాగ్ ఎగిరిన తర్వాత అందరం గట్టిగా చప్పట్లతో శాల్యూట్ చేద్దాం. గట్టిగా come on, I request అందరూ కూడా. Thank you C P sir and other officers. వాళ్ళందరూ కూడా ఫ్లాగ్స్ ముందు సగర్వంగా నిలబడి ఫోటో షూట్ అయింది. గౌరవ సిపి సార్ తిరిగి డయాస్ దగ్గరికి వస్తున్నారు. ఒక చక్కటి వాతావరణంలో ఆహ్లాదకరమైన మొత్తం రాంబాబు గారు, సుదర్శన్ గారు, సాయి కృష్ణ గారు, కుమారస్వామి గారు, ఇన్స్పెక్టర్ కిషన్ గారు, ఏసీపీ నాగేష్ సార్, వీరందరూ కూడా ఆ టార్చ్ ని జేఎన్ఎస్ గ్రౌండ్ లో తిప్పి తీసుకురావడం జరిగింది. గట్టిగా ఒకసారి అందరూ క్లాప్స్ కొట్టాలి.
Okay sir.
Thank you C P sir.
Twenty five open.
Balloons balloons ని Host team captain నిర్వహిస్తారు.
మరియు పోలీస్ సిబ్బంది అందరూ, ఆఫీసర్లు మొదలుకొని అందరూ హోంగార్డ్ వరకు అందరు కూడా
Admin, over to you sir.
వేదికపైనున్న మన గౌరవ సార్, ఈ to civil and A R వాళ్ళకు సార్, తర్వాత ten K M run for below forty years of age civil and A R ఈ విభాగం లోపల వీళ్ళకు కాంపిటీషన్స్ ఉన్నాయి సార్. కనపరిచి కనపరచాలని చెప్పేసి కోరుకుంటున్నాం సార్. ఈ విధంగా ఇక్కడ మంచిగా ప్రతిభ కనబరిచిన వాళ్ళకు ఈ స్టేట్ స్పోర్ట్స్ మీట్ సిక్స్ జనవరి ఆ స్పోర్ట్స్ మీట్కి ఇక్కడ నుండి మనము ఎవరైతే బెస్ట్ మరి సెలెక్ట్ అవుతారో వాళ్ళందరినీ కూడా ఆ స్పోర్ట్స్ మీట్కి మనము పంపడం జరుగుతుంది సార్. అదేవిధంగా మరి స్పోర్ట్స్ అంటే
Now I request for
scene ఫంక్షన్కి రావా?
అన్నా కిషనన్నా, కిషనన్నా, ఓ కిషనన్నా.
Of వరంగల్ పోలీస్ కమిషనరేట్. ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసుకోవడానికి వచ్చిన అందరు participants and all the organization committee members అందరికీ కంగ్రాచులేషన్. ఈ చాలా త్వరగా టైంలో ఈ మంచి అరేంజ్మెంట్ చేయడం జరిగింది. I appreciate the efforts of Additional D C P A R, Additional D C P admin, whole A R team. చాలా షార్ట్ టైంలో ఇంత మంచి చేస్తారు ఐ- నేను అనుకోలేము, బట్ I appreciate. అదేవిధంగా ఇప్పుడు ఈ స్పోర్ట్స్ ప్రోగ్రామ్ స్టేట్లో ఉన్న మెయిన్ ప్రోగ్రామ్కి ఒక భాగంగా జరుగుతూ ఉంది. సో నా రిక్వెస్ట్ మీ అందరితో ఉంది, మీ బెస్ట్ ఇక్కడ చూపిస్తే మీరు నెక్స్ట్ లెవెల్కి పోతారు. అక్కడ మీకు మీ బరాబర్గా ఉన్న వేరే కమిషనరేట్ నుంచి, వేరే డిస్ట్రిక్ట్ నుంచి బెస్ట్ నుంచి మీ కాంపిటీషన్ ఉంటుంది. సో గేమ్స్లో ఎప్పుడు కూడా గెలిచినా ఓడిపోయినా ఇంపార్టెంట్ లేదు, ఇంపార్టెంట్ ఉంది మీరు మీ వైపు బెస్ట్ ఇచ్చారు ఒకటి. సెకండ్, మీరు ఫేర్గా గేమ్స్లో పార్టిసిపేట్ చేశారు. ఈ రెండు విషయం దృష్టిలో పెట్టి మంచిగా పార్టిసిపేట్ చేయండి. ఈ మూ- మూడు రోజుకి ఉన్న పండుగ మీ ఫిట్నెస్కి కూడా ఇంప్రూవ్ చేస్తారు, మీ మెంటల్ అంటే మెంటల్ హెల్త్ కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. అదేవిధంగా పబ్లిక్కి కూడా మీ కెపాబిలిటీకి డిస్ప్లే ఉంటుంది. ఈ వరంగల్ ఒక మంచి స్పోర్ట్స్ సెంటర్ ఉంది. చాలామంది ఇక్కడ సివిల్ సొసైటీలో కూడా సివిలియన్స్ కూడా చాలామంది చాలా మంచి పర్ఫామ్ చేస్తున్నారు వేరే వేరే స్పోర్ట్స్లో. సో మీకు ఆడుతూ ఉంటే చూసి మీకు చూసి వాళ్ళు ఎంకరేజ్ అవుతారు, వాళ్ళు కూడా ముందుకు పోతారు. మన స్టేట్కి, మన కమిషనరేట్కి, ఈ సిటీకి మంచి పేరు వస్తుంది. సో చాలా ఉద్దేశ్యం ఉంది ఈ ప్రోగ్రామ్కి ఈ విధంగా గ్రాండ్గా ఆర్గనైజ్ చేయడానికి. I request all of you to participate wholeheartedly and my special request to judges, దయచేసి ఫేర్గా నిష్పక్షంగా మీరు జడ్జ్మెంట్ ఇవ్వండి. ఎందుకు ఇక్కడ నుంచి వెళ్ళినప్పుడు ఎవరికి సాడ్నెస్ లేకుండా అందరికీ హ్యాపీనెస్ ఉండాలి. Thank you one and all.